అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా, ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. నిన్న ఈరోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై రెండు రోజుల పాటు శని ఆ సోమవారం మంగళవారం ఈ రోజుల్లో నేను ఈ సంగారెడ్డి జిల్లాలో అనేక ప్రాంతాలు విజిట్ చేశాను. ఎక్కడికి వెళ్ళినా ప్రజా సంఘాల వారు, ముఖ్యంగా అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు, నాస్తికులు ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎంతో గొప్ప ఆదరణ చూపుతున్నారు. అందరికీ కృతజ్ఞతలు. ఈ సందర్భంగా జహీరాబాద్ నుంచి సమాజానికి, ప్రజలకి, బుద్ధిజీవులకి నాదో విజ్ఞప్తి. ప్రజలారా, రోజు రోజుకి భక్తి పేరుతో మత రాజకీయాలు చేస్తున్నారు, దేవుడి పేరుతో మూఢనమ్మకాలను నూరిపోస్తున్నారు. అమాయక ప్రజల్లో ఉన్న మంచితనాన్ని, భక్తిని, నమ్మకాన్ని ఆసరాగా చేసుకొని దాన్నే బలహీనతగా మార్చి వాళ్ళని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా తీవ్రమైన నష్టానికి గురి చేస్తున్నారు. మరి గత వారం పది రోజులుగా ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పత్రికలని సేకరించి చదివినట్లయితే యువకులు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ యాక్సిడెంట్కి గురై ప్రాణాలు కోల్పోయినటువంటి వార్తలు, అలాగే నడి వయసు వాళ్ళు యువకులు కూడా ఆత్మహత్యల వైపు వెళుతూ ఉండడము, అంతేకాకుండా అక్రమ సంబంధాలు, మైనారిటీ తీరకముందే చిన్న పిల్లలతో పోక్సో కేసులు, రకరకాల యువకులు డ్రగ్స్కి బానిసలైపోవడాలు, ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి సంఘటనలు పత్రికల్లో, క్రైమ్ న్యూస్లో చదివి చాలా ఆశ్చర్యం అనిపించింది. మరి ఒక పోరాట నేపథ్యం ఉండి, ఒక ఒక పెద్ద పారిశ్రామిక కారిడార్గా ఉండి, ఒక మినీ భారతదేశంగా ఉండి, ఐదారు రాష్ట్రాల్లో నుంచి పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళని తన కడుపులో పెట్టుకొని తిండి పెడుతూ ఈ కంపెనీలో బతుకు చూపిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో విపరీతమైన మూఢనమ్మకాల సంఘటనలు జరగడము, మంత్రతంత్రాల పేరుతో కట్టేసి కొట్టడాలు, చితక బాదడాలు, పళ్ళు పీకేసి కళ్ళు తీసేసి నూనెలో చేతులు పెట్టించడాలు ఇవి సరైనవి కాదు. ఎన్నో మతాలు ఈ ప్రాంతానికి వచ్చాయి, చర్చిలు కట్టుకున్నాయి, మసీదులు కట్టుకున్నాయి, గుళ్ళు గోపురాలు కట్టుకున్నాయి. మీరు మీ మీ మత ఆశ్రమాలు, ఆ ఆశయ వాటిని నిర్మాణం చేస్తున్నారు తప్ప మీ మీ మతాలు చెప్పిన లోక కళ్యాణం మర్చిపోతున్నారు. మానవ సేవే మాధవ సేవ అనే విషయం మర్చిపోతున్నారు. ఎదుటి మనిషిలో దైవత్వాన్ని చూడడం మర్చిపోయి మత విద్వేషాలను రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. దయచేసి ఈ ప్రాంతంలో ఉన్న మత పెద్దలకి ఒక నాస్తిక ఉద్యమ కార్యకర్తగా, మూఢనమ్మకాల నిర్మూలన కార్యకర్తగా నేను చేతులు జోడించి కోరుతున్నాను. దయచేసి ప్రజలకి మీ మతాన్ని బోధించేప్పుడు అర్థం లేని వాటికి బొందబెట్టే పని కూడా మీరే చేయాలి. ఎందుకంటే నష్టపోయేది మీ మత ప్రజలే.
ప్రేయర్ ఆయిల్ పెట్టుకుంటే ప్రాణాలు బాగుపడతాయని చెప్పడం వల్ల మీ క్రైస్తవులే సత్తాళ్ళు. లేకపోతే ఉపవాసం ఉండి పూజలు చేసి ఆ దేవుళ్ళకి మొక్కడం వల్లనే మంచి జరుగుద్దని పిచ్చి పిచ్చి చెప్పడం వల్ల మనిషిని మనిషి కొట్టుకొని తిట్టుకొని చంపుకుంటున్నారు, మీ హిందువులే చంపుకుంటున్నారు. అలాగే ముస్లిం సోదరులు కూడా రోజుకు ఐదు సార్లు నమాజ్ చేసినా, మసీదుకు పదే పదే వచ్చినా వాడి పేదరికానికి కారణం ఏంటో గుర్తించి పరిష్కరించే దిశగా వెళ్ళకపోవడం అనేది చాలా బాధాకరం. అలాగే బౌద్ధం సోదరులు కూడా కొన్ని బౌద్ధ విలువలని పూర్తి స్థాయిలో పాటించకుండా దాంట్లో కూడా సనాతన ఆర్యుల యొక్క సనాతనత్వాన్ని జోడించడం కానీ, లేకపోతే కొన్ని డైవర్షన్ చేయడాలు కానీ వాళ్ళు కూడా కొంతవరకు మూఢత్వం వైపు వెళ్తూ ఉన్నారు. మరి పక్కనే బసవరేశ్వరుడి యొక్క వారసత్వం ఉంది. ఇటువైపు మహారాష్ట్రతో దగ్గరగా ఉన్నటువంటి బాబాసాహెబ్ పూలే దంపతుల వారసత్వం ఉంది. తెలంగాణ ఉద్యమంలో సిరిపురం యాదయ్య లాంటి వాళ్ళ అమరవీరులను అందించినటువంటి మలిదశ పోరాట స్ఫూర్తి ప్రదాతలు ఉన్న ఏరియా ఇది. అంతేకాకుండా ఇషాన్ రెడ్డి ఇక్కడ నుంచే అమరుడైనటువంటి వ్యక్తి. ఈ ఈ నేల మీద అనేక కంపెనీలు వెలిసి జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వేలాది మందికి ఉపాధినిస్తున్నాయి. సంపాదించిన డబ్బంతా ఎటుపోతుంది? ఇంకా పేదరికం కనిపిస్తుంది, ఇంకా అమాయకత్వం కనిపిస్తుంది, చదువుపై పై శ్రద్ధ లేని యువత కనిపిస్తున్నారు, బాధ్యత మరిచిన యువత కనిపిస్తున్నారు. అలాగే మహిళలు కూడా అనేక నమ్మకాలతో కొట్టుమిట్టాడుతున్నారు. హాస్పిటల్ని పరిశీలించినట్టయితే అనేకమైనటువంటి చిన్న చిన్న జబ్బులతో బాధపడే వాళ్ళు ఉన్నారు. తాగడం అనే చెడ్డ వ్యసనం ఇక్కడ విపరీతంగా ఉందని గమనించాను. ఎందుకంటే వచ్చే దారిలో ఒక మంచి డాక్టర్ మిత్రుని కలిశాను. ఆయన చెప్తున్నాడు, లివర్ పాడైపోయి కిడ్నీ పాడైపోయిన వాళ్ళే ఎక్కువ ఉంటున్నారు ఇక్కడ అని చెప్పాడు. అది ఎంత దుర్మార్గం. ఒక పోలీస్ ఆఫీసర్ను కలిశాను, తాను చెప్తున్నాడు ఇక్కడ డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు, అసలు ఆ ఇల్లీగల్ అఫైర్స్ కానీ ఆ క్రైమ్ కానీ చాలా బాధ అనిపిస్తుంది నరేష్ గారు అని యూనివర్సిటీలో మా జూనియర్ అయినటువంటి ఒక పోలీస్ తమ్ముడు తన ఆవేదన వ్యక్తం చేశాడు. మరి ఈ పరిస్థితుల్లో ఆధునికత సంతరించుకున్న ఈ కాలంలో, విజ్ఞానం అభివృద్ధి చెందిన ఈ కాలంలో మనమందరం విజ్ఞాన బాట పట్టాలి, అజ్ఞానాన్ని విడిచిపెట్టాలి. అలాగే మత పెద్దలారా, మీ చేతిలో మీడియా ఉంది, రాజ్యాలు ఉన్నాయి, ప్రభుత్వం ఉంది, పాలకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. కాబట్టి మీరే మీ మతంలో ఉన్న మూఢనమ్మకాలను పోగొట్టడానికి మీరే కాపాడాలి. అలాగే కులాంతర మతాంతర వివాహాలు జరగకుండా అడ్డుకుంటున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. నిన్నటికి నిన్న ఒక జంట సూర్యాపేట దగ్గర బలవన్మరణం, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. మరి ఒక సైకాలజిస్ట్గా, కౌన్సిలర్గా నా దగ్గరికి కూడా వచ్చే జంటలన్నీ వేర్వేరు కులాలని తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం వల్ల పారిపోయి వస్తున్న వాళ్ళు, చచ్చిపోయి వస్తున్న వాళ్ళు, ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగం వదిలేసి పెళ్లి చేసుకొని ఓ నెల రెండు నెలలు ఎక్కడికో వెళ్ళిపోయి ఆ ఉద్యోగాలు కోల్పోయి కష్టాలని కొని తెచ్చుకుంటున్నారు.
కాబట్టి ప్రజలారా, బుద్ధిజీవులారా, మంచి మనుషులారా, మీ దైవం మీ గడప లోపలే ఉండాలని, మీ పూజ గదికే పరిమితం అవ్వాలని, రోజు పది నిమిషాలు అరగంట భక్తి నీ తృప్తికే ఉండాలి తప్ప అందరికీ రుద్దుతూ పరమత ద్వేషాన్ని నూరిపోస్తూ మతాలుగా మనుషులను వేరు చేస్తూ కులాలుగా వేరు చేస్తూ అజ్ఞానం విలయ తాండవం చేస్తూ ఉంటే మీ దేవుళ్ళకి ఏమాత్రం సంస్కారమో ఒకసారి ఆలోచించండి. రోజు రోజుకి ప్రపంచం విజ్ఞానాన్ని, ఆధునికతను సంతరించుకొని అభివృద్ధి వైపు వెళ్తుంటే మనం అజ్ఞానం వైపు వెళ్తున్నాము. మరి ఇటీవల కాలంలో సదాశివపేటలో ఒక ఊరిలో ఇద్దరిని కొట్టేసి చంపేయడానికి ప్రయత్నించినప్పుడు నేను ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ఈ చుట్టుపక్కల ఆందోళన దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ పక్కన పుల్కల దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఈ చుట్టుపక్కల నిరంతరం ఎక్కడో ఒక చోట జరుగుతుంది. పూర్వం మెదక్ జిల్లాగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో జర్నలిస్టులు కొన్ని కార్యక్రమాలు పెడితే నేను వచ్చాను. మరి ఇప్పుడు సాధారణంగా ప్రేమగా ఆహ్వానించిన వీరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పత్రిక ద్వారా, టీవీ ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఈ ప్రాంత విద్యావంతులందరూ ఈ ప్రాంతాన్ని, మీరు విద్యావంతులై ఉద్యోగాలు సంపాదించి మీరు మాత్రం బాగుపడితే సరిపోదు, సమాజం అంతా బాగుపడాలని. ఇన్ని కంపెనీలు ఉన్నా, ఇంత విలువైన సంపద ఉన్నా ఇక్కడ ఆకలి చావులు ఉండడం సిగ్గుచేటు. అలాగే ఇక్కడ బాధ్యత లేకపోవడం నిజంగా సిగ్గుచేటు. కాబట్టి ఈ ఉద్యమకారులు, ప్రజా సంఘాలు, విద్యావంతులంతా ఈ ప్రాంతంలో నుంచి అజ్ఞానాన్ని తొలగివేయాలని, పెడదారి పడుతున్న యువతని సన్మార్గంలో పెట్టాలని, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవాలని, ప్రభుత్వ వ్యవస్థని కూడా భాగస్వాములను చేసి బాధ్యత వాళ్ళకు పెట్టాలని సందర్భం కోరుతూ మరి సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు తూర్పాటి సంతోష్ గారు దగ్గరుండి ఈ రెండు రోజుల పాటు ఈ ఉద్యమ ప్రయాణాన్ని నిర్వహించినందుకు అన్నకి, అలాగే ఇక్కడ ఉపాధ్యాయ సంఘంలో కీలక నాయకుడిగా ఉండి చక్కటి ఛాయ్ కోసం పిలిచినటువంటి టీచర్లు హంసక్కకి, నర్సన్నకి, అలాగే నాతో పాటు ప్రయాణిస్తూ ఈ ప్రాంతంలో పూలే, పెరియార్, అంబేద్కర్ అంబేద్కర్ ఆలోచనల్ని ప్రచారం చేయడానికి మేము తోడుగా ఉంటాము సోదరా అని చెప్పి మనసారా అభినందించిన రావణ్ భీమార్మీ నాయకుడికి, అలాగే ఇక్కడున్న అంబేద్కరిస్టులకి, బుద్ధిస్టులకి, మరీ ముఖ్యంగా కుల నిర్మూలన, కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి నాయకులకి, నాస్తికోద్యమకారులందరికీ కూడా కృతజ్ఞతలు ఇస్తూ మాకు రాత్రి ఆశ్రయం ఇచ్చిన అశోక్ అన్నకి, ఆ అక్కకి, పిల్లలందరికీ, కొంతమంది రాలేకపోయారు, కమ్యూనికేషన్ గ్యాప్ అయిపోయి నాకు సిగ్నల్ లేకపోవడము, తర్వాత కొన్ని కొంతమంది ముఖ్యమైన ఆఫీసర్లను కలుస్తున్నప్పుడు కలిసినట్టుగా చెప్పొద్దు అనడంతో మిస్కమ్యూనికేషన్ అయ్యాము. మరి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. త్వరలోనే ఒకరోజు వస్తానని, అప్పుడు మరోసారి బహిరంగంగా అందరం కలుసుకొని అనేక విషయాలు మాట్లాడుకుందామని తెలియజేస్తూ అందరికీ జై భీమ్. మీరంతా మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని గౌరవించాలి, ఆదరించాలి. మీ మీ సంఘాల్లో మీరుంటూనే మాకు శ్రేయోభిలాషులుగా, సలహాదారులుగా ఉండాలి. ఏ సంఘాల్లో లేని వారు మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో చేరాలి. ఒక్క మూఢనమ్మకాలే కాకుండా విద్యాభివృద్ధికి, మహిళాభివృద్ధికి, కులమత నిర్మూలనకు, అస్పృశ్యత అంటరానితనం నిర్మూలనకు, అనేక సామాజిక రుగ్మతలను తొలగించడం కోసము, యువతని చైతన్యపరచడానికి, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, మేధోపరంగా అభివృద్ధి చెందడానికి, సామాజికంగా అభివృద్ధి చెందడానికి, ఒక సమాజాన్ని చైతన్యపరిచేటువంటి ఒక వేదికగా ఎంఎన్ఎస్ని తీర్చిదిద్దడంలో మీ అందరి సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, వ్యవస్థాపకన అయిన తర్వాత విచ్చేసిన ఈ ఈ యాత్రని విజయవంతం చేసిన మీ అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
దేవుడు దయ్యము మంత్రాలు తంత్రాలు స్వర్గాలు నరకాలు
లేనే లేవు. లేనే లేవు. లేనే లేవు.